చేయూత సంస్థ ద్వారా నిరుపేదలకు చేస్తున్న సేవలు చిరస్మరణీయమని ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు కూడా చైర్మన్ తుమ్మల బాబు కొనియాడారు. చేయూత సంస్థ ఆధ్వర్యంలో పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో డొక్కా సీతమ్మ స్ఫూర్తితో నల్లిమిల్లి శేషారెడ్డి, లక్ష్మీ రాజ్యం దంపతుల సహకారంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో గర్భిణీ స్త్రీలకు నిత్యాన్నదానం కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం సంస్థ చైర్మన్ మొండి రవికుమార్తో కలిసి గర్భిణీలకు భోజనాన్ని వడ్డించారు. పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ సుజాత, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుడు బొజ్జా కుమార్, అనిల్ చౌదరి, నీలం దయాసాగర్, కాసిం తదితరులు పాల్గొన్నారు.
చాలా కాలం నుంచి పరిచయం. ఆయన చాలా చిన్న ఉద్యోగి, ఒక మాటలో చెప్పాలంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. అలాగే అలీం బా మహమ్మద్, ఆయన టీచర్. వీళ్ళిద్దరూ కూడా ఇంకా మెంబర్స్ ఉన్నారు. చేయూత స్వచ్ఛంద సంస్థ కాకినాడలో మరి ఎన్నో మంచి ప్రోగ్రామ్స్, ఒక అన్నదానమే కాదు యువత ప్రోత్సహించటం, అలాగే ఒక స్టూడెంట్స్ ఒక హోమ్ కూడా నడుపుతున్నారు. పేరెంట్స్ సింగిల్ పేరెంట్స్ ఉన్న పర్సన్స్ కానీ, అలాగే టోటల్గా పేరెంట్స్ లేని పిల్లల్ని కూడా ఇంచుమించుగా డెబ్బై ఎనభై మంది పిల్లలతో ఒక హాస్టల్ కూడా రన్ చేస్తున్నారు. ముఖ్యంగా అన్నదానం, అన్ని దానాల్లో కంటే అన్నదానం చాలా గొప్పది. మనకి మదర్ తెరిసా చెప్పారు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు గొప్పవి విన్నా. మరి అది రుజువు చేస్తున్న చేయూత స్వచ్ఛంద సంస్థకి, అలాగే దానికి సహకరిస్తున్న ముఖ్యంగా కాకినాడ జీజీహెచ్లో సుమారుగా ఐదు సంవత్సరాలు పద్నాలుగు వందల మూడో రోజు ఈరోజు రోజుకి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది మరి అక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్న అవుట్ అవుట్ సైడ్ హెల్పర్స్, అదే పేషెంట్స్కు సంబంధించి ఉన్నవారికి డైలీ వర్షం వచ్చినా, వరదొచ్చినా, తుఫాన్లు వచ్చినా ఏ రోజు ఆగకుండా అనునిత్యం మరి దానికి సహకరిస్తున్న ఆదిత్య శేషారెడ్డి గారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇక్కడ ఈ కార్యక్రమం జరగటానికి కూడా ఆయన సహకారం కూడా స్ఫూర్తి ఉంది. దాతలు ఈరోజు మనం ధరణియందు దాతల కరువు కాదు, మనం సరైన మార్గం ఎంచుకోవాలి. డబ్బులు ఎవరైనా సాయం చేయొచ్చు, కానీ దాన్ని ప్రతినిత్యం మరి ఇది ఒక ప్రోగ్రామ్గా అన్నదానం అంటే టైంకి పెట్టాలి. పన్నెండు గంటల బిఫోర్గానే మనం ఎన్ని పనులున్నా, మనకి ఎన్ని ఇబ్బందులున్నా కూడా మరి ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసామంటే దాన్ని మనకి ఎన్ని సమస్యలున్నా దాన్ని పూర్తిగా టైంకి చేయవలసిన బాధ్యత మన స్వచ్ఛంద సంస్థ మీద, చేయూత వారి మీద ఉంది. ఎందుకంటే గత అనుభవం ఉంది వాళ్ళకి. పద్నాలుగు వందల మూడో రోజు ఈరోజు ఎప్పుడు వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా ఏ రోజు తడుస్తూనే కూడా వాళ్ళు మరి ఆ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది కూడా సక్సెస్ఫుల్గా.